తెలంగాణ ప్రజలకు, బీసీ బంధువులకు అందరికీ వందనాలు, శరణార్థులు. ఇది ఎప్పుడూ యాసతోని భాషతోని రెచ్చగొట్టే కొంతమంది నాయకులలో తీన్మార్ మల్లయ్య గారు ఒకరు. ఈరోజు వాళ్ళ క్యూ న్యూస్లా నిన్న బంధులో పాల్గొనని వాళ్ళను వారు లంగలు, ఆ లంగ కొడుకుల పేర్లు రాయండి, ఆ లంగ కొడుకుల ఫోటోలు తీసి పెట్టండి, వాళ్ళ సంగతి చెప్దామని చెప్పి క్యూ న్యూస్ల సుదర్శన చెప్పినటువంటి కథ. మరి ఈరోజు బీసీ మీద ఒక పార్టీ పెట్టి స్వయంగా ఎమ్మెల్సీ తీన్మార్ మల్లయ్య గారు ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రజలు రెచ్చగొట్టుకుంటా, బీసీలను రెచ్చగొట్టుకుంటా మాట్లాడే ఆయన ఈరోజు బంద్ అప్పుడే పారిపోయిండు. ఎందుకు పారిపోయిండు? ఎవరి డైరెక్షన్లో పారిపోయిండు అంటే ఈరోజు మళ్ళీ పోయి తెలంగాణ దాటిపోయి ఆంధ్రాలో కూర్చో ఉన్నాడు శ్రీశైలం ఆలయంలో. సరే, దానికంటే ముందు అసలు సుదర్శనుడు ఏం చెప్పిండో ఇందాం. సుదర్శన చక్రం ఎట్లా తిప్పిండో విన్న తర్వాత మనం మిగతా సంగతిలో పోదాం.
వాడు రాడు అంటే లీడర్ అంటారు, ఆ లీడర్ అంటాడు ఆ రోడ్డు మీదకి రాడు, తర్వాత బంధుకు ఆ మద్దతు తెలియజేయడు, ఇవన్నీ కూడా ఉంటది. వీళ్ళందరూ ఎవరున్నారో వారి పేరు రాసి పెట్టుకోలేదు, వారి ఫోటో తీసి పెట్టుకోని.
ఓకే
ఎందుకంటే నాయకులు ఇప్పుడు అన్ని పార్టీల మద్దతు ఇచ్చినాయి కదా, మరి అన్ని పార్టీల నాయకులందరూ కూడా రోడ్డు మీదకి రావాలి.
రైట్ సుదర్శన, నువ్వు చెప్పినట్టుగా పేరు రాసిన, ఫోటో కూడా తీసి పెట్టిన, వీడియో ఫోటో కాదు వీడియోనే తీసి పెట్టిన. చెప్పు సుదర్శన. సుదర్శన చెప్పినట్టు ఫోటో కూడా తీసినాము.
వాడు రాడు అంటే లీడర్ అంటారు, ఆ లీడర్ అంటాడు రోడ్డు మీదకి రాడు, తర్వాత బంధుకు ఆ మద్దతు తెలియజేయడు, ఇవన్నీ కూడా ఉంటాయి.
రాడు, తెలపలే, కరెక్టే రాసి పెట్టిన, ఫోటో వీడియో కూడా తీసిన.
వారి పేరు రాసి పెట్టుకోలేదు, వారి ఫోటో తీసి పెట్టుకొని. ఇప్పుడు అన్ని పార్టీల మద్దతు ఇచ్చినాయి కదా, అన్ని పార్టీల నాయకులందరూ కూడా రోడ్డు మీదకి రావాలి, బంద్లో పాల్గొనాలి.
రావాలి.
తర్వాత ఎవరెవరైతే రారో వాళ్ళ పేరు రాసి పెట్టుకొని, ఫోటో తీసి పెట్టుకొని, ఆ లంగా కొడుకులు కూడా మళ్ళా ఓట్లు
రాసి పెట్టిన, తీసి పెట్టిన. లంగా కొడుకు ఎవడో నువ్వే చెప్పినావు.
ఒక్కొక్కరు చెప్పు తీసుకొని కొట్టాలి.
కొట్టాలి చెప్పుతోని,
ఎందుకంటే ఇప్పుడు అంటే బీసీల ఓట్లకు సంబంధించి మాత్రం,
చెప్పు తీసుకొని కొడతావా సుదర్శన పక్క?
కానీ బీసీల ఆకాంక్షలకు సంబంధించినటువంటి విషయం మాత్రం వాళ్ళు బీసీలకు మద్దతు తెలియజేయరు. ఆ తెలియజేయడం గుర్తుపట్టండి. ఊర్లలో ఉంటారు కదా, ఊర్లలో అడ్డుకుంటారు కదా, తర్వాత దీనికి సంబంధించి మేము రాము, మేము మద్దతు తెలియజేయమని చెప్పి అంటున్నాడు కదా.
రైట్, సుదర్శన దొరికిండు.
తర్వాత దీనికి సంబంధించిన తెలుసు, మద్దతు తెలియజేయమని చెప్పి.
నువ్వు అన్నట్టు ఆ దొంగలను దొరికిండ్రు, ఆ లంగ కొడుకుల పేరు రాసిన, వీడియో తీసిన, వీడియో దొరకబట్టిన, ఫోటో తీసిన, ఇక నువ్వు చెప్పుతోని కొట్టే పనిగా నీ పనే. ఇక మేమేం కొట్టాం కానీ ఇక మాకు అలవాటు లేవు. ఇక వాళ్ళను ఆ లంగ కొడుకులను నువ్వు అన్నోనివి, నేను దొరకబట్టినా, ఆయన పారిపోయిండు. మరి ఆయన రేవంత్ రెడ్డి పారిపోమ్మని చెప్పిండా, మళ్ళీ ఆంధ్రాకి పారిపోయిండు. చంద్రబాబు చంద్రాలు ఉన్న కాడికే పోయిండు. పోయి మరి ఆడ దొరకబట్టిన వీడియో సోషల్ మీడియాలో దొరికింది. ఈరోజు ఎప్పుడు అప్పుడప్పుడు ఎవరు స్కెచ్లు వేస్తారో వారి స్కెచ్లలో వాళ్ళే పడతారు. ఇక దొంగ దొరకబట్టిన ఇక దొంగ చూడు సుదర్శన, మరి నువ్వు ఏ చెప్పుతో కొడతావో ఇక నువ్వే కొట్టాలి సుదర్శన. ఇక సుదర్శన చూస్తున్నావా సుదర్శన, దొరికిండు సుదర్శన. మీ Q news Teenmar Mallayya alias Chintapandu Naveen alias MLC గారు, ఇప్పుడు ప్రస్తుతం బీసీ పార్టీ నాయకుడు. వాడు దొరికిండు, ఫ్యామిలీతోని శ్రీశైలంలో ఉన్నాడు. మరి ఈయనను ఇప్పుడు ఏం చేస్తావు? తప్పిస్తావా, ఉరికిస్తావా? ఇగో నడుచుకుంటే కూడా వస్తుండు. నువ్వు ఫోటోనే అడిగినావు, నేను వీడియోనే దొరకబట్టించిన. మరి ఏం చేస్తావు సుదర్శన? ఇగో ఫోటోలు కూడా దిగుతుండు, బ్రహ్మాండంగా ఆయన సూపర్ ఫోటోలు దిగుతుండు. మరి ఇప్పుడు ఏ చెప్పుతో కొడతావు, ఎక్కడ కొడతావు, ఎట్లా కొడతావు? స్టూడియోలో కొడతావా, క్యూ న్యూస్లో లైవ్లో పెట్టి కొడతావా, అమరవీరుల స్తూపం దగ్గర తీసుకొచ్చి కొడతావా, జ్యోతిబా పూలే వాళ్ళ విగ్రహాల దగ్గర కొడతావా, లేకుంటే అంబేద్కర్ స్టాచ్యూ కాడికి తీసుకొచ్చి కొడతావా, ఎక్కడికి తీసుకొచ్చి కొడతావు, ఎట్లా కొడతావు, నువ్వు చెప్పాలి సుదర్శన. ఈరోజు జనానికి న్యాయం మనకొక న్యాయం ఉండద్దు కదా సుదర్శన. ఈరోజు అందరికి ఒకటే న్యాయం ఉండాలి కదా సుదర్శన. ఈరోజు మీ వాడు రెడ్ హ్యాండ్ దొరికిపోయిండు సుదర్శన, తప్పించుకునే అవకాశం లేదు సుదర్శన. కాబట్టి తమరు ఖచ్చితంగా దీన్ని ఈ స్టూడియోలో మరి ఎప్పుడు చేస్తావు, ఎట్లా చేస్తావో నువ్వు ఇమీడియట్గా దీనిపైన నువ్వు చేయాలి, లేకుంటే తప్పుగా అనుకుంటారు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు రెచ్చగొడతారు, బయటకో న్యాయం వీళ్ళకో న్యాయం కదా సుదర్శన. ఖచ్చితంగా నీవు మరి ఎప్పుడు ఏ చెప్పుతోని ఎట్లా ఏ విధంగా ఈ లంగ కొడుకుని కొడతావో నువ్వే కొట్టాలి సుదర్శన. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.